ఈ రోజు కూడా రాకుండా
బిల్డింగ్
అవును, 1600.
బయట ఉండే farmer Yes.
1600. Yadagiri Rao teacher alternate చేసిన కాబట్టి మీరు చెప్పాలి టెక్నికల్.
బిల్డింగ్.
ఫస్ట్ ఈ రకంగా ఎన్క్రోచ్మెంట్ ఆపిన సార్ ఆఫ్టర్ లాస్ట్ 500 బేస్మెంట్ కొట్టేసాడు.
ఏ మన ఇదిరా.
ఫుల్ కాంపౌండ్
ఈ కాంపౌండ్
అంటే వాళ్ళు అప్లై చేస్తామంటే మనం అప్లై చేస్తాము తర్వాత వాళ్ళు ఓవరాల్ మీద దాని వేరు. ఇక మనం అది లోతుకు పోతే టైం వేస్ట్ తప్ప ఇది లేదు. ఇప్పుడు ఏం చేయాలి సార్, ఇప్పుడు వాళ్ళ ఇండ్ల ముందు స్లాబ్ లేదు, అవన్నీ కూడా కొంచెం మనము గ్రౌండ్ కింద నీళ్ళు
అట్లయితే దీపం లెక్క పడిపోతుంది కొంచెం.
అప్పుడేమో ఏంటంటే అసలు వాటర్ కానీ ఏం లేదు. ఇప్పుడు మనకు వాటర్ ఇనఫ్ అమౌంట్ భగీరథ వాళ్ళు ఉన్నారు కదా చరణ్, ఇప్పుడు వెళ్తుంది అమృత్ వచ్చింది. Now enough time for all infra.
Sir month
అక్కడ పెద్ద సంపు పెట్టి మోటార్స్ అవన్నీ అప్పుడు 7 crores dsc గారు ఇచ్చారు. ఇచ్చినాక అప్పుడు దాని సరిపోక దీన్ని 14 crores 38 lakhs ఇచ్చారు. Infra and tank ఇంకా అది వేరు. ఓన్లీ థింగ్ ఏంటంటే మరి వీళ్ళ కూడా మనం ప్రొవైడ్ చేయాలి కదా. మళ్ళీ అది పెట్టుకున్నాం అనుకున్నాం సార్.
ఏ చూడు.
ప్రాబ్లం అది ఒక 100 ఎకరాల ముందు ఇలా ఖాళీ ప్లాట్ ఇచ్చేయడము ఏదైనా అట్లా చేద్దాం. 2 ఎకరాలు ఇచ్చేసి లాస్ట్ వరకు నేను చెప్తా, దేవేందర్ రెడ్డి గారు అని ఉంటారు. ఉన్నాడు కుర్చీలో ఏం చేయరా రిషికేష్ గారు? నేను
వదినా.
ఇలా చేస్తాను. We are doing ఇప్పుడు మళ్ళీ వర్క్ జరిగే కాడికి వెళ్దాం మనం. సినీ ప్రకాశంలో ఒకటే 30 ఎకర్స్ మనం 2 BHK పక్కనే పక్కనే అంటారు. 2 BHK అంటే కనబడు అక్కడ 1 కిలోమీటర్ కూడా రాదు. అంతే, అంటే ఓపెన్ రోడే. మనకు ఇప్పుడు నేను చూపెట్టి చూసి మీరు కూడా చాలాసార్లు తిరుగుతారు అటు పోతే రోడ్ డబల్ రోడ్ ఉంటుంది చూడండి, డబల్ రోడ్ మార్కెట్. కానీ అప్పుడు క్లోజ్ చేశారు. కాంపౌండ్ పెట్టినప్పుడే నేను అన్నా కానీ
గేటు పెట్టేది.
ఇది కోర్టు ఇది ధర్నాలనే ఇది ఉంది. వాళ్ళు అక్కడ ఎవరి పాత్రలు ఎక్కడో రైట్ మనోళ్ళు ఎక్కడో కొనుక్కున్నాడు. ఇది నమ్మకం మనలో ఏదో చేయాలి.
మార్నింగ్ మనకి నూకపల్లి హౌసింగ్ సంబంధించి మనకి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని మనకి 18 కోట్లు శాంక్షన్ చేయడం వల్ల ఆ వర్క్స్ అన్ని పరిశీలించడం జరిగింది. సో అక్కడి నుంచి మన దగ్గరలోనే ఉన్న నాక్ సెంటర్ కూడా మనం విజిట్ చేసి అక్కడ ఏమేమి ఇష్యూస్ ఉన్నాయో చూసుకొని అవన్నీ కూడా చేయడం జరిగింది. అండ్ అక్కడి నుంచి మనము కొత్తగా స్టేట్ గవర్నమెంట్ శాంక్షన్ ఏదైతే ఉందో 75 lakhs balance ఉందో ఆ 75 lakhs sanction అవుతున్న ఓల్డ్ ఏజ్ హోమ్ అండ్ బాల సదన్ కూడా చూడడం జరిగింది. అక్కడి నుంచి ఇక్కడికి integrated veg non veg market అనేది ఇక్కడికి వచ్చి మనం విజిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం దీని మీద ఉన్న మనకి సుమారుగా 80-85 షోరూమ్స్ ఇక్కడ ఉన్నాయి, షాప్స్ అవి ఉన్నాయి. వాటికి సంబంధించి మనం సర్వే చేసి అవన్నీ కూడా తీసుకొని స్ట్రీట్ వెండర్స్ అన్ని కూడా ఇక్కడ షిఫ్ట్ చేసి దీన్ని ఫంక్షనింగ్లోకి తీసుకొచ్చి will take it forward.
పట్టణ ప్రథమ పౌరాల సోదరి అడవాల జ్యోతి గారు, వైస్ చైర్మన్ శ్రీనివాస్ గారు, కౌన్సిలర్స్, అదేవిధంగా ఆర్డీఓ గారు, వివిధ శాఖల అధికారులు, పాత్రికేయ మిత్రులు అందరూ కూడా కలిసి ఉదయం నుంచి కూడా డబల్ బెడ్రూమ్ ఇళ్లలో చేపట్టాల్సిన మౌలిక వసతుల గురించి ఇప్పటికే మంజూరైనాయి కాబట్టి కొంతమంది అక్కడ ఉంటా ఉన్నారు. కరెంటు, నీళ్ళ విషయంలో కూడా కొన్ని సమస్యలు చెప్పింది. గతంలో కట్టిన ఇందిరమ్మ ఇండ్లు కూడా అక్కడ ఉన్నాయి, వాళ్ళకి సరైన వసతులు లేవు. వాటిని పాలన పాలన లేకుండా చాలా రోజుల నుంచి కూడా అక్కడ కొద్దిగానే ఉండే కాబట్టి ఎవరు ఉండని పరిస్థితి ఉండే. అక్కడ చాలా బుషెస్ అంటే చెట్లు పొదలు అవన్నీ కూడా పెరిగితే గౌరవ కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారిని ఆదేశించడం జరిగింది, మొత్తం కూడా క్లీన్ చేయాలని. దాంతోపాటుగా మిషన్ భగీరథకు సంబంధించి, మున్సిపాలిటీకి సంబంధించి అధికారులను నీళ్ల వసతి కూడా కల్పించాలి పేదవాళ్లకు. ఇప్పుడు ఏదైతే నీళ్ళు ఇస్తున్నాయో అది కొన్ని ఇండ్లకు అందుతున్నాయి, కొన్ని అందుతలేవు అన్న సందర్భంలో అక్కడ ఒక మనిషిని పెట్టి వాటర్ రెగ్యులేషన్, నీళ్లను అందరికి అందే విధంగా కూడా చూసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు కూడా కొంతమంది లబ్ధిదారులు వచ్చి మాకు కరెంట్ కట్ చేస్తున్నారు. కరెంటు అతి త్వరలో చేస్తాం, ఎందుకంటే మిగతా ఇండ్లకు అన్నిటికి కూడా ట్రాన్స్ఫార్మర్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేసింది. ఎవ్వెవిటికి మీటర్స్ ఇవ్వాలనో గతంలో 3700 పట్టాలు ఇచ్చినాం, మళ్ళీ కొన్ని క్యాన్సిల్ అయింది. అవి జెన్యున్ ఉన్న వాళ్లకు ఇచ్చే విధంగా నేను గౌరవ కలెక్టర్ గారిని కూడా కోరుతా ఉన్నా. ఎలక్ట్రిసిటీ అధికారులకు కూడా మాట్లాడి మీరు మీటర్ ఏదైతే పెట్టుకుంటారో 520 ఇళ్ళకైతే అన్నీ అయిపోయినాయి, అవిటికి ఇచ్చే విధంగా మిగతా 4000 ఇళ్ళకు మనం ఇంటింటికి కూడా ప్యానెల్ పెట్టాల్సిన ఉంది. అవిటికి కూడా డబ్బులు 2 కోట్ల రూపాయలు మంజూరైనాయి. కాంట్రాక్టర్ ఆర్డర్ చేస్తూ ఉన్నారు, అవి కూడా అయిపోతాయి. మరి ఎట్లెట్లా మనం మౌలిక వసతులు చేస్తూ ఉంటే పూర్తి చేస్తాం. చాలా సంవత్సరాల నుంచి కూడా పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఒక నెల 15 రోజులు, 2 నెలలు మీరు వెయిట్ చేస్తే ఆల్రెడీ ఇప్పుడు నేను, చైర్మన్ గారు, కలెక్టర్ గారు అందరం చూసి వచ్చినాం. చాలా పనులు జరుగుతున్నాయి. కొత్త సెప్టిక్ ట్యాంకులు కూడా మిషన్లు జరుగుతున్నాయి. 15 రోజుల నుంచి కూడా పనులు వర్షాలు బాగున్నాయి కాబట్టి కొంత స్లో అయింది. తప్పకుండా పనులు వేగవంతం చేసి తొందరగా పూర్తి చేస్తాం. రెండవ విషయం, గౌరవ కలెక్టర్ గారిని నన్ను కూడా నాక్కు సంబంధించిన వాళ్ళు కలవడం జరిగింది. నాక్ సెంటర్ అంటే మనకు తెలుసు అందరికీ కూడా, పేద వర్గాల వాళ్ళు ప్లంబింగ్ కానీ అంటే పైపులు వేసుడు, నల్లాలు పెట్టుడు, వైండింగ్, వెల్డింగ్, కరెంటు, సర్వేయరు ఇట్లాంటి కొన్ని డిపార్ట్మెంట్లకు ట్రైనింగ్ ఉంటుంది. 300 మందికి ఇవ్వచ్చు. అది అంతకుముందు రోడ్డు కూడా లేకుండే, ఇప్పుడు అక్కడికి మంచిగా రోడ్డు ఏర్పాటు చేసినాం. పేదవాళ్ళు 75 మంది పిల్లలు అక్కడ నేర్చుకుంటున్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే స్కిల్ యూనివర్సిటీ అని చెప్పి ఏర్పాటు చేసినారో, చాలామంది యువత ఉంది, చదువుకుంటున్నారు, కానీ స్కిల్ లేదు, వాళ్ళకి సర్టిఫికెట్ లేదు. అంటే స్కిల్ అంటే మనకు వాళ్ళకి నైపుణ్యత నేర్చుకునే విధంగా సర్టిఫికెట్స్ ఇచ్చి ట్రైనింగ్ ఇచ్చే విధంగా స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేశారు. దానికి ఇప్పుడున్న నాక్ సెంటర్ని అనుబంధం చేసింది. దాంతో పాటుగా అడ్వాన్స్డ్ ట్రైనింగ్ సెంటర్ ఇంకా కొద్దిగా ఎక్కువ నేర్చుకునే విధంగా ఇంకా కూడా మళ్ళీ ఒక 5 కోట్లు మంజూరైనాయి. దానికి కూడా బాగా దూరం వద్దు, రెండొక దగ్గర బాగుంటాయని చెప్పి 5 ఎకరాల స్థలం కావాలంటే దానికి 700 మీటర్ల దూరం. ఇప్పుడు మనం చూస్తే దూరం అనిపిస్తుంది, కానీ ఇప్పుడున్న దానికి 30 కిలోమీటర్ దూరంలోనే 5 ఎకరాలు గౌరవ కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ గారు ఐడెంటిఫై చేసి ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్రాంతం కూడా చూసాం, అక్కడ కూడా మొత్తం చదునైపోతుంది. కాంట్రాక్టర్ అతి త్వరలోనే దాన్ని పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వీటితో పాటు బాలసదన్, వయో వృద్ధుల కోసం కట్టే ఇది కూడా చూసినాం. వృద్ధులది ఆగిపోయి ఉన్నది సార్, మేము ఇప్పుడు చూసినాం. అక్కడ ఎవరెవరో అసాంఘిక శక్తులు అక్కడ ఉంటా ఉన్నాయి. మనకి 75 లక్షలు మొన్ననే మంజూరు వచ్చినాయి ప్రభుత్వం ద్వారా. అతి త్వరలోనే అది కూడా పూర్తి చేసే పని చేస్తామని చెప్పి సందర్భంగా పని. గతంలో టవర్ కార్డ్ మార్కెట్ బాగా లేకుంటే బాగా చేసినాం. రైతు బజార్ 15 ఏళ్ళు నిరుపయోగం ఉండే ఉపయోగం తెచ్చినాం. అంగడి గద్దెలలో వారానికి ఒక రోజు మార్కెట్ ఉండేది, ప్రతిరోజు ఉపయోగానికి తెచ్చినాం. మరి టౌన్ బాగా పెద్దగా అవుతుంది. మరి వాణినగర్ ఏరియా, తులసినగరు, ఇస్లాంపుర, బీట్ బజారు, మంచినీళ్ళ బావి ఏరియా, ఇవన్నీ కూడా న్యూ హై స్కూల్ దగ్గర ఇవన్నీ కూడా కట్కేవాడ ఇవన్నీ కూడా ఉంటాయి మనకు. ఈ ప్రాంతంలో దాదాపు 30,000 జనాభా ఉంది. దగ్గర గ్రామాలు వదిలేసినా కానీ 10 వార్డులు ఉంటాయి, 10 మంది కౌన్సిలర్స్ ఉన్నారు. కౌన్సిలర్కు 2,000 ఓట్లే ఉంటాయి. 20,000 అంటే 30,000 జనాభా ఉంటుంది. గాంధీనగర్ అన్నిటికి కూడా ఇది దగ్గర. మరి కూరగాయలు అమ్మేవాళ్ళు, చేపలు అమ్మేవాళ్ళు కొంత రోడ్ల మీద కూర్చుంటున్నారు. అమ్మే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, కొనుక్కునే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా అవన్నీ కూడా రోడ్డు మీద అమ్మేసరికి దుమ్ము ధూళి అవన్నీ పడుతుంది. మరి ఇంత పెద్ద ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతా ఉన్నది. గౌరవ చైర్మన్ గారు చెప్తా, ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతుంది వాస్తవం. నేషనల్ హైవే వాళ్ళు ఇప్పటికే దీన్ని యాక్సిడెంట్ ప్రోన్గా డిక్లేర్ చేసి దాన్ని అక్కడ ఉంచొద్దని చెప్పి జాతీయ రహదారి వాళ్ళు చెప్తా ఉన్నారు. వీటిని ఆలోచన చేసి వాళ్ళ గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి మున్సిపల్ కమిషనర్ గారు, చైర్మన్ గారు, వైస్ చైర్మన్, కౌన్సిలర్స్ కూడా అదేవిధంగా రైతు సంఘ నాయకులు కావచ్చు, మా ఫిషర్మెన్ సొసైటీకి సంబంధించిన గుమ్మల అంజయ్య గారు, శంకరన్న కూడా ఇక్కడికి వచ్చారు, వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. అదేవిధంగా మటన్ అమ్మే వారికి కూడా నేను భువన్లకు ఇన్ఫార్మ్ చేసిన లేరట, వారికి కూడా చెప్తా ఉన్నాం రోడ్ల మీద అమ్మకూడదు. అదేవిధంగా మా కుటుంబ సోదరులు కూడా ఉన్నారు, మా కౌన్సిలర్ గంగమల్లి గారు, వాళ్ళు చాలా సక్సెస్ చేశారు అక్కడ రైతు బజార్ అందరూ కూడా ఉండి. ఇక్కడున్న మా కౌన్సిలర్స్ను పేరు పేరున ఒకసారి నేను పేరు చెప్తాను, ఎందుకంటే బాధ్యత ఉన్నది. రాము కావచ్చు, శ్రీలతకు, రాము గారికి, పవన్ గారికి, రాజ్ కుమార్ గారికి, ఇక్కడ తమిళ వాణి గారు కావచ్చు, మా చెల్లె పద్మావతి, పంబల రాము, బాలశంకరన్న, జీవన్, అదేవిధంగా షకీల్ భాయ్ మిస్సెస్ కానీ వీళ్ళందరూ కూడా, మా రజీభాయ్ అందరూ కూడా అనుకుంటే ఇది సాధ్యమవుతుంది. దాంతోపాటుగా లింగంపేట రాజా, ఈ 10-12 వార్డులు ఉన్నాయి. ఇటు ఇంకా శివకేశ్వరి బాబు, శ్రీకాంత్ వార్డులు కూడా చాలా దగ్గర ఉన్నాయి, చాలా చాలా దగ్గర రోడ్ అవతలనే. అంటే దాదాపు నేను చెప్పిన 10-12 వార్డులు అంటే 24,000 ఓట్లే, అంటే 30,000 పైన జనాభా. వాళ్ళందరూ కూడా ఇక్కడ పర్చేజ్ చేసుకుంటే ప్రభుత్వానికి వచ్చేది ఏముండదు, మాకు వచ్చేది ఏముండదు, ప్రజలకే సౌకర్యంగా ఉంటుంది, అమ్ముకునే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. ట్రేడర్స్ కూడా ఆలోచన చేయాలి, రైతు బాగుండాలి, వ్యాపారస్తుడు బాగుండాలి, వినియోగదారుడు బాగుండాలి, అన్నీ మంచిగా జరగాలంటే మరి దీన్ని ఉపయోగించుకోవాలి. దీనికి ఇంకా కొంత డబ్బు అవసరం ఉన్నది. ఇప్పుడు మరీ రోడ్డు మీద కూర్చున్న దానికంటే ఎనీ టైం బాగుంటుంది కాబట్టి వినియోగించుకోవాలని చెప్పి కోరుతూ, అధికారులు కూడా గౌరవ కలెక్టర్ గారు చాలా ఇన్ని రోజులు కూడా వర్షాలు ఎక్కువ పడడంతో చాలా ఊరు తిరుగుతున్నారు. ఈరోజు వర్షపాతం లేదని చెప్పి వారి విలువైన సమయాన్ని ఇచ్చారు. వారితో పాటుగా జిల్లా యంత్రాంగం, ఆర్డీఓ గారు, తహసీల్దార్లు, Panchayat Raj, municipal, water supply, electricity, అన్ని డిపార్ట్మెంట్, ఇంకా రెండు మిస్సెస్ ఏమనుకోవద్దు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు కూడా ఉండడం, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.